హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ జైస్విన్ జయశిక ఈరోజు ఈ వీడియోలో నిర్జల ఏకాదశి ఏ రోజున వచ్చింది నిర్జల ఏకాదశి పూజా విధానం ఏకాదశి రోజున పాటించవలసిన నియమాలేంటి పూర్తి విషయాలను తెలియజేస్తానండి వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన తిది ఏకాదశి ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయండి ప్రతి ఏకాదశికి కూడా ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంటుంది వీటన్నిటికన్నా జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి చాలా ప్రత్యేకమైనది దీనినే నిర్జల ఏకాదశి అని అంటారు ఈ నిర్జల ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మనకు కలుగుతుంది ఈ నిర్జల ఏకాదశి రోజున ఎంతో నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో పూజించి స్వామివారిని సేవించినట్లయితే తప్పకుండా మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి ఆరోగ్య సమస్యలు ఉన్నా తొలగిపోతాయండి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది ఈ సంవత్సరం నిర్జల ఏకాదశి ఏ రోజున వచ్చిందంటే జూన్ పదిహేడు జూన్ పద్దెనిమిది రెండు రోజుల్లో కూడా ఏకాదశి తిథి ఉందండి పదిహేడో తారీఖైనా చేసుకోవచ్చు పద్దెనిమిదో తారీఖైనా పూజ చేసుకోవచ్చు రేపే నిర్జల ఏకాదశి జూన్ పద్దెనిమిది మంగళవారం రోజునండి రేపు స్వామివారికి పూజ చేసుకొని ఉపవాసం ఉండి జాగరణ చేస్తే చాలా మంచిది ఏకాదశి రోజున పాటించవలసిన నియమాలు ఏంటి పూజా విధానం ఏమిటో ఇప్పుడు షేర్ చేస్తానండి ఈ నిర్జల ఏకాదశి రోజున ప్రత్యేకమైన దీపం వెలిగిస్తే చాలా మంచిది వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది మనకి మంచి ఫలితాలు కలుగుతాయి పసుపు పిండి ప్రమిదలతో దీపారాధన చేస్తే చాలా మంచిది పసుపు పిండి ప్రమిద ఎలా తయారు చేసుకోవాలంటే కొద్దిగా బియ్యం పిండి తీసుకొని ఆ బియ్యం పిండిలో కొంచెం బెల్లం తురుము ఒక స్పూన్ పసుపు ఆవు పాలు నెయ్యి కూడా వేయొచ్చండి అండి ఆవుపాలుతో కానీ వాటర్తో కానీ పిండి ముద్దలాగా కలిపి ప్రమిదలాగా చేసుకోవచ్చు ఈ పిండి ముద్దని పది నిమిషాలు నానబెట్టుకొని చేసుకుంటే ప్రమిదలు చాలా బాగా వస్తాయి ఈ నిర్జల ఏకాదశి రోజున ఉదయాన్నే త్వరగా లేచి ఇల్లన్నీ శుభ్రం చేసుకొని గుమ్మం అంతా శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టుకోవాలి తలస్నానం చేసి ముందుగా గుమ్మం దగ్గర పూజ చేసుకోవాలి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బోట్లను పెట్టి ఒక రెండు పువ్వులను పెట్టి నమస్కారం చేసుకోవాలండి గుమ్మం దగ్గర దీపారాధన చేసుకుంటే చాలా మంచిది ఈ విధంగా గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి గుమ్మానికి వీలైతే మామిడి తోరణాలు కట్టుకుంటే చాలా మంచిది గుమ్మం మీద ఈ విధంగా బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలండి ఈ విధంగా గుమ్మాన్ని మంగళవారం రోజున శుక్రవారం రోజున అలంకరించుకుంటే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది నిర్జల ఏకాదశి రోజున పూజలో వెంకటేశ్వర స్వామి ఫోటో అయినా పెట్టుకోవచ్చండి విష్ణుమూర్తి ఫోటో అయినా పెట్టుకోవచ్చు ఈ పూజను పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు ప్రత్యేకంగా పీఠంను ఏర్పాటు చేసుకొని అయినా చేసుకోవచ్చు అండి నేనైతే ఈ విధంగా ప్రత్యేకంగా పీఠను ఏర్పాటు చేసుకొని ఈ విధంగా చేసుకుంటానండి ముందుగా మనం ఎక్కడైతే పూజ చేద్దాం అనుకున్నామో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్టలు పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి ఈ విధంగా లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి కలిసి ఉన్న ఫోటో పెట్టుకుంటే చాలా మంచిదండి స్వామివారి ఫోటో పెట్టుకోవడం కోసం ఒక పీటను శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ కుంకుమొట్లను పెట్టి ఆ పీట మీద ఒక జాకెట్ ముక్కను కానీ తెల్లని టవులు కానీ వేసుకోవచ్చండి మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పెళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద కొద్దిగా పసుపు కుంకుమ గంధం రూపీ కాయిన్ పెట్టి స్వామివారి ఫోటోను ఈ విధంగా నిలుపుకోవాలి ముందుగా స్వామివారిని లక్ష్మీదేవి అమ్మవారిని గంధం కుంకంతో అందంగా అలంకరించుకోవాలి తర్వాత పువ్వుల మాలతో అలంకరించుకోవాలండి నా దగ్గర అయితే కాయిన్స్ హారం ఉంది కాయిన్స్ హారం వేస్తున్నాను లేదా పూలమాలైనా మాలైనా వేయవచ్చు కాయిన్స్ ఆహారం అయినా అండి ముందుగా మనకి ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి దగ్గర పూజ చేసుకుంటాం కదండీ గణపతిని ఈ విధంగా పెట్టుకున్నానండి గణపతి విగ్రహం పెట్టుకున్నాను ఒకవేళ గణపతి విగ్రహం లేకపోతే పసుపు గణపతినైనా అయినా చేసుకోవచ్చు గణపతికి ముందుగా గంధం కుంకుమొట్లను సమర్పించి రెండు అక్షంతలు ఒక పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలండి ఓం గం గణపతి ఏనమ అను అని పదకొండు సార్లు అనుకుంటూ పూజ చేసుకోవచ్చు లేకపోతే గణపతి అష్టోత్తరం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు గణపతికి పసుపు కుంకుమ అక్షంతలు గంధం ధూపం దీపం నైవేద్యం సమర్పించి నమస్కారం చేసుకోవాలి గణపతికి వస్త్రం సమర్పిస్తే చాలా మంచిది వెంకటేశ్వర స్వామికి దళాల మాల వేస్తే చాలా మంచిది ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పసుపు రంగు పువ్వులతో పూజించిన పసుపు రంగు దీపంలో దీపారాధన చేసిన చాలా మంచిది దీపం దగ్గర కూడా ఒక పువ్వు రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలండి ఈ విధంగా గణపతికి ప్రసాదం పెట్టిన తర్వాత హారతిచ్చి నమస్కారం చేసుకోవాలి వెంకటేశ్వర స్వామికి పసుపు రంగు చామంతులు తెల్లని చామంతులు గులాబీలతో పూజ చేశానండి స్వామివారికి ఈ విధంగా కాయిన్స్ హారం వేశాను ఈ విధంగా పూజలో రెండు కామాక్షి దీపాలను వెలిగించుకుంటే చాలా మంచిదండి ఒక్క కామాక్షి అయినా వెలిగించుకోవచ్చు రెండు కామాక్షి దీపాలైనా వెలిగించుకోవచ్చు అండి నేను ఇక్కడ స్వామివారి ఫోటోకి అటు ఇటు గజములను పెట్టుకున్నాను మనం ఎప్పుడైనా సరే ఇలా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి అమ్మవారు కలిసి ఉన్న ఫోటో పూజలో పెట్టుకుంటే చాలా మంచిదండి మనం లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసినప్పుడు వెంకటేశ్వర స్వామికి కూడా పూజ చేయాలి వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నప్పుడు లక్ష్మీదేవి అమ్మవారికి కూడా తప్పకుండా పూజ చేయాలండి మనం దీపం వెలిగించేటప్పుడు ఎప్పుడూ కూడా ఏకహారతో కానీ అగర్వత్తో కానీ వెలిగించాలండి అగ్గిపెట్టెతో మాత్రం వెలిగించకూడదు వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో ఈ విధంగా పూజ చేసుకున్నానండి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం గోవిందనామాలను చదువుకుంటే చాలా మంచిది మీ దగ్గర తులసి దళాలు ఉంటే తులసి దళాలతో కూడా అష్టోత్తరం చేసుకోవచ్చండి నా దగ్గర తులసి దళాలు అవైలబుల్గా లేవండి నేను అందుకే పువ్వులతో అక్షంతలతో చేసుకున్నాను వెంకటేశ్వర స్వామి దగ్గర వన్ రూపీ కాయిన్స్తో అష్టోత్తరం చేసుకున్నా చాలా మంచిదండి లేదా ఒక బౌల్లో వన్ రూపీ కాయిన్స్ని పెట్టి స్వామివారి దగ్గర పెట్టుకొని ఆ కాయిన్స్ని పూజ కంప్లీట్ అయిన తర్వాత బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిది వెంకటేశ్వర స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత ఒక పీటను ఏర్పాటు చేసుకొని లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహంను పెట్టుకున్నానండి ముందుగా అమ్మవారికి కూడా గంధం బొట్లు పెట్టి పువ్వును సమర్పించాను అమ్మవారి మెడలో కూడా ఒక కాయిన్ హారం వేశానండి అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి లక్ష్మీదేవి అమ్మవారు అలంకరణ ప్రియురాలు మన వీలును బట్టి మన స్తోమతను బట్టి అమ్మవారిని అలంకరించుకోవాలండి లక్ష్మీదేవి అనుగ్రహం అంటే డబ్బు ఒకటే కాదండి సంతోషం ఆనందం ఆరోగ్యంగా ఉంటాం ఇవన్నీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండబట్టే జరుగుతాయండి మనం సుఖంగా ఉన్నామంటే ఆ అమ్మవారి అనుగ్రహం మన మీద ఉన్నట్టే అమ్మవారి దగ్గర ఈ విధంగా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసుకున్నానండి దీపారాధన మట్టి ప్రమిదల్లో చేస్తే చాలా మంచిది తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర పసుపు కమ్ములతో అష్టోత్తరం పూజ చేసుకున్నానండి లక్ష్మీదేవి అమ్మవారికి చిట్టి గాజులతో గోమతి చక్రాలతో గవ్వలతో పసుపు కొమ్ములతో అష్టోత్తరం చేసుకుంటే చాలా మంచిదండి వన్ రూపీ కాయిన్స్తో కూడా అష్టోత్తరం చేసుకుంటే చాలా మంచిది అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు శ్రీమాత్రైన మహా అనుకుంటూ పూజ చేసుకోవచ్చండి అండి లేదంటే లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ అయినా పూజ చేసుకోవచ్చు ఇవన్నీ లేకపోయినా పువ్వులతో అక్షంతలతో కూడా పూజ చేసుకుంటూ అమ్మవారి అష్టోత్తరం చదువుకోవచ్చు మనం పూజలో తప్పకుండా ఒక నిమ్మకాయని కూడా పెట్టుకోవాలండి ఆ నిమ్మకాయ మీద పసుపు కుంకుమ వేసి స్వామివారి దగ్గర పెట్టుకోవాలి ఈ విధంగా వెంకటేశ్వర స్వామి దగ్గర లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత రెండు అకరవతులను వెలిగించి ధూపం వేస్తే చాలా మంచిది ధూపం వేసుకోవడం వలన మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మన ఇల్లు అంతా ప్రశాంతంగా ఉంటుంది ఈ రోజున వెంకటేశ్వర స్వామికి ఏ నైవేద్యమైనా సమర్పించవచ్చండి డ్రై ఫ్రూట్స్ అయినా ఫ్రూట్స్ అయినా ఏదైనా సమర్పించవచ్చు స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత కొబ్బరికాయ కూడా కొడితే చాలా మంచిదండి ఈ విధంగా స్వామివారి పూజలో పక్కన ఒక పేటను ఏర్పాటు చేసుకొని రాగి గ్లాసులో కానీ ఇత్తడి గ్లాసులో కానీ కొంచెం వాటర్ పెట్టుకోవడం వలన మనం పూజ చేసుకునేటప్పుడు మంత్రాలు చదువుకుంటూ ఉంటాం కదండి ఆ నీళ్లు చాలా పవిత్రంగా మారుతాయి ఆ నీటిని మనం తీర్థంగా స్వీకరిస్తే మనకు చాలా మంచి జరుగుతుంది నిర్జల ఏకాదశి రోజున మంచినీళ్ళు కూడా తాకుండా ఉపవాసం చేస్తే చాలా మంచిదండి ఒకవేళ మంచినీళ్ళు తాకుండా ఉండలేము అనుకుంటే స్వామివారి దగ్గర ఒక ప్రత్యేకమైన తీర్థం సమర్పించాలండి ఈ రోజున తులసి తీర్థాన్నైనా మనం స్వీకరించి ఉపవాసం ఉండవచ్చు నిర్జల ఏకాదశి రోజున తులసీ దళాల తీర్థం స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది ఈ తీర్థాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే మూడు యాలకులు మూడు లవంగాలు రెండు మిరియాలు పచ్చకర్పూరం తీసుకొని ఒక పౌడర్ లాగా చేసి ఒక గ్లాసు వాటర్లో ఈ పౌడర్ని కలిపి ఆ నీళ్ళల్లో రెండు తులసి ఆకులు వేసి ఆ తీర్థాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండి మౌనరథం కూడా చేస్తూ ఉంటారు ఈ విధంగా చేస్తే చాలా మంచిదండి ఏకాదశి రోజున ఈ ఉదయం ఈ విధంగా పూజ చేసుకొని సాయంత్రం కూడా దీపారాధన చేసి స్వామివారికి నైవేద్యం సమర్పించాలి మరసటి రోజు ఉదయాన్నే దీపారాధన చేసుకొని స్వామివారికి నైవేద్యం సమర్పించి దేవాలయ దర్శనం చేసుకుంటే చాలా మంచిది దేవాలయంలో పూజారికి స్వయం పాకం ఇచ్చినా చాలా మంచిదండి ఎవరికైనా పేదలకి అన్నదానం చేసినా చాలా మంచిది మరుసటి రోజు ఉదయాన్నే ద్వాదశి గడియలు పదకొండు లోపే ఉపవాస విరమణ చే స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత స్వామివారికి మనస్ఫూర్తిగా మోకాళ్ళపై కూర్చొని పూజలో ఏదైనా తప్పు చేసి ఉంటే క్షమించమని అడిగి నమస్కారం చేసుకోవాలి ఈ విధంగా నిర్జల ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని లక్ష్మీదేవి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి ఉపవాసం ఉండి జాగరణ చేస్తే మన మనసులో ఉన్న ఏ కోరికలైనా నెరవేరుతాయి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి ఆరోగ్య సమస్యలు కూడా మెరుగుపడతాయి ఏకాదశి రోజున పాటించవలసిన నియమాలు ఏంటంటే ఉపవాసం ఉండేవాళ్ళు మంచినీళ్ళు కూడా తాకుండా ఉపవాసం ఉంటే చాలా మంచిది ఒకవేళ ఆరోగ్యపరంగా ఏమైనా సమస్యలు ఉంటే గోధుమ రవ్వతో చేసిన ప్రసాదాన్ని స్వీకరించవచ్చు జాగరణ పూర్తిగా చేయలేకపోయినా పన్నెండు గంటల వరకైనా మేల్కొని స్వామివారిని స్వామివారిని తలుచుకుంటూ స్వామివారి పాటలు వినుకుంటూ జాగరణ చేయాలి నేల మీదే పడుకోవాలి బ్రహ్మచర్యం పాటించాలి ద్వాదశి రోజున ఎవరికైనా భోజనం పెట్టినా చాలా మంచిదండి మీకు తులసి దళాలు దొరికితే మాత్రం వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో పూజ చేయండి చాలా మంచి జరుగుతుంది తెలుసుకున్నారు కదండి వెంకటేశ్వర స్వామిని పూజ ఏ విధంగా చేయాలి నిర్జల ఏకాదశి ఏ రోజున వచ్చింది ఏకాదశి రోజున పాటించవలసిన నియమాలు ఏంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను ఒకవేళ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్ అండి